హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మీకు బ్యూటిఫుల్ ఫోటో సీనరీస్ అయితే చూపిస్తాను. ఇవి మనకి వాల్ డెకర్కి చాలా బాగుంటాయి. వాల్ డెకర్కి అని కాకుండా ఈ ఫోటో సీనరీస్ తీసుకోవడానికి వెనుక రీజన్ కూడా ఉంది, అదేంటో కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియో మొత్తం, ఎందుకంటే ఆ రీజన్స్ మీకు కూడా యూస్ఫుల్ అవుతాయి అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఫోటో సీనరీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ప్రతి ఫోటో సీనరీ వెనుక ఒక రీజన్ ఉంది. నేనైతే ఒక ఫోర్ ఫోటో సీనరీస్ అయితే తీసుకున్నాను. ప్రతి సీనరీ అయితే చూపిస్తాను ఓపెన్ చేసి, ఎలా ఉంది ఏంటి, ఎందుకు తీసుకున్నాను, అసలు రీజన్ ఏంటి అని చూడండి స్కిప్ చేయకుండా అయితే. ఫస్ట్ ఫోటో సీనరీ వచ్చేసి లార్డ్ బుద్ధ ఫోటో సీనరీ. చూస్తేనే అర్థమైపోయింది కదా, పీస్ఫుల్నెస్ అండ్ కామ్నెస్. ఈ ఫోటో సెలెక్ట్ చేసుకోవడానికి కారణం కూడా అదే. మనం బయట వర్క్ అంతా చేసి వచ్చి స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు మనకి ఇంటికి రాగానే ఫస్ట్ కావాల్సింది పీస్ఫుల్నెస్ అండ్ కామ్నెస్. అలా కావాలనుకుంటే ఈ ఫోటో అయితే కంపల్సరీ ఉండాలి. అందుకే ఈ ఫోటో అయితే సెలెక్ట్ చేసుకున్న. వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది నార్మల్ ఫోటో అయితే కాదు, హ్యాండ్ మేడ్ ఫోటో. అంటే హ్యాండ్ మేడ్ చేతితో తయారు చేసింది అన్నట్టు విత్ స్టోన్తోని. Next photo Radhakrishna photo. Hare Krishna Hare Krishna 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 Hare Hare. చూస్తేనే తెలుస్తుంది కదా ఎంతమందికి ఇష్టం ఉండదు రాధాకృష్ణ అనేది. మనకి ధర్మాన్ని బోధించిందే కృష్ణుడు. మన ముందు ఎప్పుడు కృష్ణుడు కంపల్సరీ ఉంటాడు. అందుకే ఈ ఫోటో అయితే తీసుకున్నా. కృష్ణుడు అయితే చాలా బ్యూటిఫుల్గా వర్క్ అయితే ఉంది కృష్ణుంది. చూడండి, హ్యాండ్మేడ్ అయినా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఫోటో వచ్చేసి చూడండి మీరు బ్యూటిఫుల్ నేచర్ అన్నట్టు. బ్యూటిఫుల్ నేచర్ అంటే చూడగానే మనకి ఆ క్లైమేట్లోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. అందుకే తీసుకున్నా. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కానీ ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకునేది బ్యూటిఫుల్ క్లైమేట్, బ్యూటిఫుల్ నేచర్ ఉండాలని. అదే మనకి డైలీ చూస్తుంటే కనిపిస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఆ ఫోటోని చూస్తేనైతే బ్యూటిఫుల్ నేచర్లో ఉన్నట్టే ఫీల్ వస్తుంది. అందుకే ఈ ఫోటో అయితే సెలెక్షన్ చేసుకున్నా. చూడండి, వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రతి దానికి ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అయితే వేసినారు. నెక్స్ట్ అండ్ లాస్ట్ ఫోటో వచ్చేసి పికాకు నెమలి ఫోటో. ఈ ఫోటో తీసుకోవడానికి రీజన్ కూడా ఉంది. ఏంటంటే నెమలిని ఏంటంటే నెమలి డబ్బును ఆకర్షిస్తుంది అని అంటారు. అంటే నెమలి ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీ కటాక్షం ఉంటుంది అంటారు. ఇది ప్రతి ఒక్కరికి అవసరం ఉండేదే కాబట్టి నెమలి కూడా మన దగ్గర మన ఇంట్లో ఉంటే మనకి మంచి జరుగుతుందనే అనుకుంటున్నా. ఈ ఫోర్ రీజన్స్ అయితే ఉన్నాయి ఈ ఫోర్ ఫోటో సీనరీస్కి అయితే. ఇవైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఫైనల్గా ఫోర్ రీజన్స్ అయితే చెప్పేసిన ఫోర్ ఫోటో సీనరీస్కి అయితే.
ఈ నాలుగు ఫొటోస్లలో మీకు ఏ సీనరీ ఎక్కువ నచ్చిందో చెప్పండి, కామెంట్ అయితే చేయండి. మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తే మాత్రం ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. లార్డ్ బుద్ధ ఫోటో పట్టుకొని చూస్తుంటేనే, బుద్ధుడిని చూస్తుంటేనే చాలా పీస్ఫుల్నెస్, ప్రశాంతత అనిపిస్తుంది. అది కూడా మనకు కావాల్సిందే కదా పీస్ఫుల్నెస్ అనేది. రాధాకృష్ణుడైతే ఎప్పుడు కృష్ణుడు మనకి ముందుండి నడిపించేవాడే పరమాత్ముడు కృష్ణుడు. మీకు ఇంకొకటి చెప్పడం అయితే మర్చిపోయినా, ఈ ఫొటోస్ మనకు వాల్కి పెట్టినాక కింద పడిపోతే పగులుతాయేమో అని అనుకోవడం కూడా ఏం భయం లేదు. ఎందుకంటే ఇవి అన్బ్రేకబుల్, కింద పడినా ఏం కావు, వాటర్ పడినా స్టిక్ చేసినారు కదా స్టోన్, అది కూడా రాదు అన్నట్టు అన్బ్రేకబుల్ ఇవి. ఇలా అయితే స్టిక్ చేసిన బై ఛాన్స్ కింద పడిపోయినా బ్రేక్ అయితే ఏమనుకోవడం అయితే కాదు. అన్బ్రేకబుల్ అండ్ వాటర్ ప్రూఫ్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నార్మల్ ఫోటో ఫ్రేమ్స్ అయితే కొంచెం గ్లాస్ పైన ఉంటుంది కాబట్టి కింద పడితే గ్లాస్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవైతే అలా ఉండయి. Thank you for watching.